ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి మామూలుగా లేదు. ఓటర్లను తమ పార్టీ వైపు ఎలా తిప్పుకోవాలి? తమ పార్టీకే ఓటు వేసేలా చేసేందుకు ఏం చేయాలో అన్ని ప్రయత్నాలూ చేస్తున్నాయి ప్రధాన పార్టీలు. మే 13న ఎన్నికలు జరగనున్నాయి. జూన్ 4న ఫలితాలు విడుదల కానున్నాయి. బీజేపీ, TDP, జనసేన పొత్తులో ఎన్నికలకు వెళ్తున్నాయి. YCP ఒంటరిగా బరిలోకి దిగుతోంది. దీంతో పార్టీలు ఎన్నికల మేనిఫెస్టోలు విడుదల చేస్తున్నాయి. ఇప్పటికే వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని సీఎం జగన్ విడుదల చేశారు. దీంతో కూటమి మేనిఫెస్టో ఎలా ఉంటుందో అన్న దానిపై చర్చ జరిగింది. తాజాగా TDP, జనసేన, బీజేపీ కూటమి మేనిఫెస్టోని విడుదల చేసింది. ఉండవల్లిలో Telugu Desham పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షుడు Pawan Kalyan, బీజేపీ నేతలు కలిసి మేనిఫెస్టో ఆవిష్కరించారు. ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాలతో ప్రజల్లోకి వెళుతున్న ఎన్డీయే కూటమి మరికొన్ని హామీలతో ఈ మేనిఫెస్టోని తయారు చేసింది. ముఖ్యంగా పింఛన్లు, మహిళలకు పథకాలపై ఫోకస్ పెట్టారు. ఇక మేనిఫెస్టోలో ఉన్న వరాలేంటంటే మెగా డీఎస్సీపై మొదటి సంతకం, సామాజిక పింఛన్లు 4,000 రూపాయలకు పెంపు, అది కూడా 2024 ఏప్రిల్ నుంచే వర్తించేలా, ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం, మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, దివ్యాంగులకు పింఛన్ 6,000 రూపాయలకు పెంచుతామని హామీ ఇచ్చారు. అలాగే బీసీలకు 50 ఏళ్లకే పింఛను, 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు 1,500 రూపాయలు, యువతకు ఏటా 4 లక్షల చొప్పున ఐదేళ్లలో 20 లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ యువతకు నెలకు 3,000 చొప్పున భృతి అందిస్తామన్నారు. గతంలో TDP హయాంలో ఇలాగే నిరుద్యోగ భృతిని అందజేశారు. కానీ ఆ తర్వాత ఏడాదే TDP ఓడిపోయింది. మరి మరోసారి ఈ అంశాన్ని మేనిఫెస్టోలో చేర్చారు. ఈసారైనా యువత TDP వైపు చూస్తుందో లేదో చూడాలి. ఇక హామీల విషయానికి వస్తే తల్లికి వందనం కింద చదువుకుంటున్న పిల్లలకు ఒక్కొక్కరికి ఏడాదికి 15,000, రైతులకు ఏడాదికి 20,000 చొప్పున పెట్టుబడి సాయం ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టారు. వాలంటీర్ల గౌరవ వేతనం 10,000కు పెంచుతామని చెబుతున్నారు. గతంలో ఇదే చంద్రబాబు, Pawan Kalyan, బీజేపీ నేతలు వాలంటీర్లను నానా మాటలు అన్నారు. గోనె సంచులు మోసుకుంటున్నారని చంద్రబాబు, సంఘ విద్రోహక శక్తులకు ఒంటరి ఆడవారి వివరాలు ఇస్తున్నారని పవన్ అన్నారు. మరి ఇప్పుడు అదే వాలంటీర్లకు 10,000 గౌరవ వేతనం ఇస్తామని అంటున్నారు. మరి వాలంటీర్లు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. కూటమి మరో హామీ ఏంటంటే ప్రతి పేద కుటుంబానికి 2 సెంట్ల ఇంటి స్థలం, ఇంటి నిర్మాణం, ఇసుక ఉచితంగా ఇస్తామని చెబుతున్నారు. బీసీల రక్షణకు ప్రత్యేక చట్టం, ప్రతి ఇంటికి ఉచిత కుళాయి కనెక్షన్, స్వచ్ఛమైన తాగునీటి సరఫరా, భూహక్కు చట్టం రద్దు, కరెంటు ఛార్జీలు పెంచమని హామీ ఇచ్చారు.
అంతేకాకుండా చేనేత కార్మికులకు మగ్గం ఉంటే 200, మరమగ్గాలుంటే 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, పెళ్లి కానుక కింద ₹1,00,000 అందజేస్తామని, విదేశీ విద్యా పథకం పునరుద్ధరిస్తామని చెబుతున్నారు. పండుగ కానుకలు మళ్లీ ప్రారంభం, నాణ్యత లేని మద్యాన్ని అరికట్టి ధరలు నియంత్రిస్తామని అంటున్నారు. ఆక్వా రైతులకు 1.50 కే యూనిట్ విద్యుత్తు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు పథకాల పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చారు. చేనేతలకు ప్రత్యేక విధానాలు, పథకాలు, నాయీ బ్రాహ్మణులకు నెలకు 25,000 రూపాయల గౌరవ వేతనం, అలాగే వారి షాపులకు 200 యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా అందిస్తారట. మత్స్యకారులకు వేట విరామ సమయంలో 20,000 ఆర్థిక సాయంతో పాటు 217 జీవో రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. అంతేకాకుండా బోట్ల మరమ్మతులకు ఆర్థిక సాయం చేస్తామంటున్నారు. స్వర్ణకారులకు ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి వారిని ఆదుకుంటామని మేనిఫెస్టోలో పొందుపరిచారు. డ్వాక్రా సంఘాలకు 10 లక్షల వరకు వడ్డీలేని రుణాలు, చిరు వ్యాపారులకు వడ్డీలేని రుణాలు ఇస్తామని హామీ కూటమి మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. ఒకవేళ కూటమి గెలిస్తే ఇచ్చిన అన్ని హామీలను అమలు చేస్తారా? లేదా గతంలో లాగానే వెబ్సైట్ నుంచి తొలగించేస్తారా అన్నది పెద్ద డౌటే. ఇక YCP మేనిఫెస్టోని కూడా సీఎం జగన్ ప్రకటించారు. అధికార పార్టీ కేవలం 2 పేజీలతో YCP మేనిఫెస్టోను విడుదల చేసింది. ఇప్పటికే అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు నిధుల పెంపుపైనే జగన్ ప్రధానంగా దృష్టి సారించారు. 9 ముఖ్యమైన హామీలతో వైఎస్సార్సీపీ మేనిఫెస్టో 2024ను రూపొందించారు. కూటమి మేనిఫెస్టో చూస్తుంటే దానికంటూ ప్రత్యేకంగా మేనిఫెస్టో తయారు చేసినట్టు కనిపించటం లేదు. ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని చెబుతున్న పథకాలు ఏవైతే ఉన్నాయో అవి తెలంగాణ, కర్ణాటక రాష్ట్ర కాంగ్రెస్ మేనిఫెస్టో అని ఇప్పటికే అందరికీ తెలిసిపోయింది. దీంతో కొత్తగా విడుదల చేసిన మేనిఫెస్టోలో కూడా కొత్తగా అమలు చేసే పథకాలు ఏవీ లేవు. సీఎం జగన్ అమలు చేస్తున్న పథకాలనే అటూ ఇటూ మార్చి నిధులు పెంచి ఇస్తామని అంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, జగన్ తీసుకువచ్చిన వాలంటీర్ల వ్యవస్థ అట్టర్ ఫ్లాప్ అని, ఇంట్లో మగవాళ్లు లేనప్పుడు వాలంటీర్లు వెళ్తున్నారంటూ చాలా తక్కువ చేసి మాట్లాడిన చంద్రబాబు, వాలంటీర్లు అసాంఘిక శక్తులకు ఊతంగా మారుతున్నారని అన్న Pawan Kalyan ఇప్పుడు వారికి 10,000 గౌరవ వేతనం ఇస్తామని హామీ ఇస్తున్నారు. అంటే పరోక్షంగా జగన్ ఇంప్లిమెంట్ చేసిన వ్యవస్థ బెటర్ అని ఒప్పుకున్నట్టేగా. గతంలో తప్పుడు వ్యవస్థ అని తిట్టినవారే ఇప్పుడు ఒక్కర్నీ మేము తీసేయము అని చెప్పటానికి గల కారణమేంటో ప్రజలకు చెప్పగలరా?
పథకాలు కోరుకుంటున్నవారు జగన్తోనే ఉన్నారు. అయితే ఇప్పుడు చంద్రబాబు తాను జగన్ కంటే మెరుగైన సంక్షేమం అందిస్తానని, సంపద పెంచి సంక్షేమం అందిస్తానని చెబుతున్నారు. చంద్రబాబు సీఎంగా ఉన్నంత కాలం సంపద పెరగలేని ఆర్బీఐ లెక్కలతో జగన్ వివరించారు. ఇక ఇప్పుడు ఈ నెల 30న TDP కూటమి తమ మేనిఫెస్టో ప్రకటించనుంది. ప్రచార సభల్లో చంద్రబాబు, పవన్ ఇప్పటికే కొనసాగుతున్న సంక్షేమ పథకాలను కొనసాగిస్తామని హామీ ఇస్తున్నారు. TDP ప్రకటించిన సూపర్ సిక్స్లో జగన్ అమలు చేస్తున్న అమ్మఒడి, పెన్షన్లు కాకుండా 3 ఉచిత సిలిండర్లు, మహిళలకు నెలకు 2,500 రూపాయలు, రైతులకు ఏడాదికి 20,000 రూపాయలు, బీసీ సంక్షేమం ఉన్నాయి. జగన్ అమలు చేసిన పథకాలతో రాష్ట్రం నష్టపోయిందని చంద్రబాబు ప్రచారం చేశారు. జగన్ అమలు చేసిన పథకాలనే చంద్రబాబు అమలు చేస్తే జగన్ నిర్ణయాలకు మద్దతు ఇచ్చినట్టే అవుతుంది. వాటిని కొనసాగిస్తే అభివృద్ధి పేరుతో చంద్రబాబుకు మద్దతుగా నిలుస్తున్న వారిలోనే అభిప్రాయం మారే ఛాన్స్ ఉంటుందనే వాదన ఉంది. అందుకు తగ్గట్టే జగన్ అమలు చేస్తున్న పథకాలకే నిధులు పెంచి, వాటినే అమలు చేస్తామని ప్రకటించారు చంద్రబాబు. గతంలో జగన్ అమలు చేస్తున్న పథకాలతో రాష్ట్రం మరో శ్రీలంక చేస్తున్నాడంటూ పవన్ ఓ పక్క, చంద్రబాబు మరోపక్క గగ్గోలు పెట్టారు. Pawan Kalyan ఆ వారాహి వాహనంపై తిరుగుతూ నవరత్నాల పథకాలపై ఎన్నో విమర్శలు చేశారు. మరి అవే పథకాలను ఇప్పుడు మరింత ఎక్కువ చేసి ఇస్తామని చెబుతున్నారు. మరి ఇప్పుడు ప్రజలు సోమరిపోతులు కారా? రాష్ట్రంలో శ్రీలంక కాదా అని అడిగితే ఏం సమాధానం చెబుతారో? ఇక ఈ కూటమి మేనిఫెస్టోతో జగన్ అమలు చేస్తున్న పథకాలు, తీసుకొచ్చిన వ్యవస్థలు అన్నీ 100% కరెక్టే అని ఒప్పుకున్నట్టేగా? ఇదే విషయాన్ని గత కొన్ని రోజులుగా ప్రజలు కూడా చెబుతున్నారు. జగన్ అమలు చేస్తున్న పథకాలను ఆపము అని చెబుతున్నారు. అటువంటప్పుడు జగన్ని ఎందుకు మార్చాలో చంద్రబాబే చెప్పాలి అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మరి ప్రజలకైనా ఆయన ఏం సమాధానం చెబుతారో? యువగళం, రెడ్ బుక్ అంటూ తెగ తిరిగిన Nara Lokesh గత కొన్ని రోజులుగా ఎక్కడా ప్రచారాల్లో కనిపించటం లేదు. 2019 ఎన్నికల సమయంలో చినబాబుగారి చిలక పలుకులు ఎంత ట్రెండయ్యాయో, ఇప్పటికీ ఎంతలా ట్రోల్ అవుతున్నాయో అందరికీ తెలిసిన విషయమే. ఈ విషయాన్ని లేటుగా గ్రహించి చంద్రబాబు చిన్నబాబుని పక్కన పెట్టారా? అసలు లోకేష్ ఎందుకు ప్రచారాల్లో కనిపించటం లేదు అని తెలుసుకోవాలని అనుకుంటే నెక్స్ట్ వీడియో అని కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఆ విషయంపై మరో వీడియోని అప్లోడ్ చేస్తాం.